హాయ్ అండి, ఈరోజు vankaaya masala curry చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈవెన్ వంకాయ కర్రీ అసలు ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటా తినేస్తారండి, అంత బాగుంటుంది. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు లైట్గా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక మూడు ఎండుమిరపకాయలు, మూడే తీసుకున్నానండి, ఎందుకంటే ఇవి నాటు మిరపకాయలు, కారం ఎక్కువ ఉన్నాయి, ప్లస్ మేము స్పైసీ కొంచెం తక్కువ తింటామండి. మాకైతే మూడు మిరపకాయలు సరిపోతాయి. మీరు స్పైస్ ఎక్కువ తినేవనైతే ఇంకో రెండు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం పచ్చి కొబ్బరి అండి వేసి ఫ్రై కానివ్వాలి. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, గోలీ సైజ్ అంతా చింతపండు అండి వేసి లైట్గా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత డ్రై రోస్టే అండి, ఆయిల్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. వేసి ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. అవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వే వేసుకొని ఫస్ట్ బరకగా చేసుకోవాలండి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఒక పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలండి. ఒక పే ఈ పేస్టేనండి ఈ మసాలా కూరకి మెయిన్ ఇంగ్రీడియంట్. చూడండి, ఒక పేస్ట్ లాగా రెడీ చేసుకునేసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్ పెట్టుకునేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత వడిమేసానండి. నేను వడిమేస్తాను కదా, మీరు వడిం ప్లేస్లో ఉద్దిపప్పు, ఆవాలు, పచ్చెనపప్పు కూడా వేసుకోవచ్చండి. వేసుకునేసి వడిమి వేగిన తర్వాత సన్నగా చాప్ చేసిన ఆనియన్స్, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై అవ్వనివ్వాలండి. ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద టమోటా తీసుకున్నానండి. ఒక టమోటా తీసుకున్నాను. టమోటాను ఆయిల్లో మగ్గనివ్వాలి. ఆయిల్లో మగ్గిన తర్వాత వంకాయలు ముందుగా కట్ చేసి వా ఉప్పు సాల్ట్ వాటర్లో వేసుకున్నానండి. ఇలా సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల వంకాయ అనేది బ్లాక్గా రాదండి. వేసుకున్న వంకాయల్ని వాష్ చేసుకునేసి పోపులో వేసుకునేయాలి. తర్వాత కొంచెం ఉప్పు వేసి ఈ ఈ ఆయిల్లో వంకాయ కూడా బాగా వేగనివ్వాలండి. కొంచెం ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా పల్లీల పేస్టు, ఆ పల్లీల పేస్ట్ని ఎత్తి దీంట్లో వేసేయాలండి. ఇది సిమ్ టు మీడియంలో పెట్టుకొని మాత్రమే ఫ్రై అవ్వనివ్వాలండి. ఎంత నాన్ స్టిక్ అయినా కూడా అడుగు పట్టేస్తుందండి, పల్లీలు కదా, అందుకని అడుగు పట్టేస్తుంది. జాగ్రత్తగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ఇదంతా ఆయిల్ పైకి తేలేను చూడండి, ఆయిల్ ఇలా పైకి తేలే అంత వరకు సిమ్ టు మీడియంలో పెట్టుకొని ఫ్రై కాని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసానండి.
ఒక గ్లాస్ వాటర్ వేసి మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత నాకు గ్రేవీ చిక్కగా అనిపించిందండి. మాకు గ్రేవీ కొంచెం పలచగా ఉంటేనే ఇష్టపడతారు. మనకి గ్రేవీ చిక్కగా ఉంటే కూడా ఓకే అనుకుంటే ఒక గ్లాస్ వాటర్ సరిపోతుందండి. కానీ నేను నాకు మరీ చిక్కగా అనిపించింది, అందుకే ఇంకొక గ్లాస్ వాటర్ మిక్స్ చేసుకున్నాను, యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకునేసి మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పది నుంచి పది నిమిషాలు ఉడకనివ్వాలండి. చూడండి, ఈ స్టేజ్లోనే నాకు ఆ మూడు మిరపకాయల కారమే సరిపోయిందండి. ఎందుకంటే మేము స్పైస్ చాలా తక్కువ తింటాము. మీకు ఈ స్పైస్ ఎక్కువ తినేవాళ్ళు ఆ మూడు మిరపకాయలతో పాటు ఇక్కడ కూడా చిల్లీ పౌడరు, సాల్ట్ అన్నీ ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చండి. యాడ్ చేసుకునేసి మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించిన తర్వాత వంకాయ ఉడికించి చూడండి. ఇలా వంకాయ ప్రెస్ చేస్తే ప్రెస్ అవ్వాలండి. ప్రెస్ చేస్తే వంకాయ ఉడికిందంటే కర్రీ రెడీ అయిపోయినట్టండి. నేను ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసాను. చూడండి, ఎంతో టేస్టీగా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.